ఆయన ప్రశస్తమైన రక్తంతో కడిగి నిన్ను శుద్ధి చేయడానికి గల కారణాలు ఏంటంటే, నీవు మరలా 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 పాపం చేయమని కాదు. కొంతమంది ఉంటారు, అప్పుల బాధలో ఉంటారు. వాళ్ళ కష్టాన్ని చూసి ఎవరో కొంచెం సహాయం చేసి, అన్నా అప్పుల్లో ఉన్నాం, బాధలో ఉన్నాం, అప్పులో వాళ్ళు ప్రాణాలు తీసేస్తున్నారు, అల్లాడిపోతున్నాం అంటే, సరే దయదలిచి వాళ్ళ రిలేటివ్ కావచ్చు, ఒక ఫ్రెండ్ కావచ్చు, చూసి సర్లేరా నేను నీకు కొంచెం హెల్ప్ చేస్తాను, నీకు కొంచెం హెల్ప్ చేస్తాను, ఎలాగలా అప్పు తీర్చుకుని ఆ సమస్య నుండి బయటికి రా. ఎంత ఉంది అప్పు అంటే, అన్న నా దగ్గర నాకు ఒక 60,000 రూపాయలు అప్పు ఉందన్న, ఇబ్బంది పడిపోతుంది. సరే ఆ 60,000 రూపాయలు నేను నీకు సాయం చేస్తాను, నిదానంగా నీవు నాకు నిదానంగా తీర్చేసే, దానికి వడ్డీ గిడ్డీ ఏం అవసరం లేదు, నీకు ఎప్పుడు ఉంటుందో అప్పుడు ఒక 5,000, అప్పుడు ఒక 5,000 అట్లా కట్టి మొత్తం మీద అప్పులు నాకు తీర్చేస్తావు, కానీ నేను నీకు ఇచ్చేస్తానులే, తీసుకెళ్ళి ఈ అప్పులు కట్టేసామని చెప్పి అతనికి 60,000 రూపాయలు ఇస్తే వెళ్ళి అప్పులు తీర్చేశాడండి. అప్పులు తీర్చేసి ఒక 6 నెలల తర్వాత వచ్చి, అన్నయ్య ప్రార్థన చేయండి అన్నయ్య, అర్థమైందండి. లేకపోతే ఆ ఫ్రెండ్ని వెళ్ళి, అరే ప్రార్థన చేయరా, ఏమైందిరా నీకంటే అప్పులు, ఒరే నీకు 60,000 అప్పుడు అప్పుల పాలైతే నేను అప్పులు తీర్చేశాను కదంటే, సర్లే ఆ 60,000 అప్పు తీరింది, కానీ ఆ తర్వాత ఇంకొక సమస్య వస్తే 6 లక్షలు అప్పులు చేసుకున్నాడట. అర్థమైందండి. 6 లక్షలు అప్పు చేసుకుని, ఈ ఒక్కసారి నువ్వు నాకు సహాయం చేసావనుకోరా, అసలు జీవితకాలం అంతా నీకు రుణపడి ఉంటానురా, ప్రైజ్ లార్డ్, నీ పాదం మీద నేను పుట్టుమచ్చలాగా ఉండిపోతాను రా అని భారీ భారీ డైలాగులు చెప్తూ, ఒరే మొన్నే కదా నీకు 60,000 ఇచ్చాను, ఈ ఒక్కసారికి రా నీకు దండం పెడతాను రా అని చెప్పి బతిమాలితే, సర్లే ఎట్టట బతికిపోతాడని ఆ 6 లక్షలు కూడా ఎట్టట మొత్తం మీద వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడిగి ఇచ్చాడు. ఒరే 60,000 ఇవ్వలేదురా, మరలా 6 లక్షలు ఆడిచ్చేదంటే మరలా 6 లక్షలు ఇచ్చాడండి. అప్పులు తీర్చుకున్నాడు. మరలా ఒక సంవత్సరం తర్వాత వచ్చేసి, ఒరే ఏం చేయాలో నాకు అర్థం కాదు, నాకు చచ్చిపోవాలని. ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నట్టు అప్పులు ఒరే 60,000 నేనే తీర్చాను, 6 లక్షలు నేను తీర్చాను, ఇప్పుడేంట్రా సమస్య అంటే 60 లక్షలు అప్పు అయిపోయింది. అంటే జీవితకాలం అంతా ఆ ఊబిలో ఉండాలని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు, అంతేకా. అరే 60,000 అప్పులకే మనం అల్లాడిపోయామే, 6 లక్షల అప్పులకే తల్లడిల్లిపోయామే. ఎవరో వచ్చి ఏదో ప్రేమతో అభిమానంతో ఆ సమస్య నుండి బయటకు వచ్చే మార్గం చూపించారే, మరలా మరలా దాంట్లో ఉండకూడదనే జ్ఞానం ఉండాలి కదండి. ఇలా చెప్పుకుంటూ వెళితే అప్పులు చేసుకుంటూ వెళ్తూనే ఉంటారు. దేవుడు నీ పాపాన్ని క్షమించాడు, నీ అక్రమాన్ని క్షమించాడు, నిన్ను మన్నించాడు, నిన్ను నూతన పరిచాడు, ఒక క్రొత్త జీవితాన్ని ప్రసాదించాడు, నూతన సృష్టిగా మార్చాడు. నూతన సృష్టిగా ఉండు. మరలా ఆ పాత అనుభవంలోనికి, ఆ రోత అనుభవంలోనికి తిరిగి వెళుతున్నావా?